రైతులందరికీ నమస్కారం. ఈరోజు జూలై ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీన అనంతపురం జిల్లా కూడేరు మండలం శివరాంపేట గ్రామంలో నాగేష్ గారి తోటలో సాయిల్ అప్లికేషన్ చేయించడం జరుగుతుంది. ఈయన ఐదు ఎకరాలలో ఏడు వందల యాభై చెట్లను ఎనిమిది సంవత్సరాలుగా సాగు చేయడం జరుగుతుంది. ఈరోజు ఆయన చెట్లకు ఇరవై ఐదు చెట్లు డైబ్యాక్ సమస్య వల్ల బాధపడుతున్నాయని చెప్పేసి ఆయన యూట్యూబ్ ద్వారా వీడియోలు చూసి యుఏఎల్ వారిని ఆశ్రయించడం జరిగింది. ఈరోజు ఈయనకు సాయిల్ అప్లికేషన్కు ఇరవై ఐదు చెట్లను సాయిల్ అప్లికేషన్ చేయించడం జరుగుతుంది. సాయిల్ నాగేష్ గారికి సాయిల్ అప్లికేషన్కు జైమో బయోగ్రో నూట డెబ్బై ఐదు గ్రాములు, గ్రోవెల్ నూట పది గ్రాములు, బయోఫట్ నూట నలభై ఐదు గ్రాములు, బయోటానిక్ డెబ్బై గ్రాములు, ఈయనకి మొత్తం హాఫ్ కిలో కలిపేసి మన ఈయన తీసుకున్నటువంటి పేడెరువులో కలుపుకొని చెట్లకు అందించడానికి సిద్ధం చేస్తున్నాము. మన ప్రోడక్ట్స్ కలుపుకున్నటువంటి పౌడర్ మొత్తం ఈ విధంగా పెడలో ఇలా కలుపుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పారతో కీదికి మీదకి మొత్తంగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. పైన చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. మొత్తంగా కలుపుకున్న తర్వాత మనం తీసుకున్నటువంటి రెండు కేజీల బెల్లంను నీటిలో నానబెట్టి తీసుకున్నటువంటి ఆ బెల్లం నీటిని ఈ విధంగా పైన పిచికారీ చేయాలి.
కేంద్రంలో వెదురు
ఈ విధంగా చల్లుకొని
శాఖ అధికారులు విడుదల చేయడం లేదని
తర్వాత దీనిని కూడా ఒక పార తీసుకొని నీట్గా కిందికి మీదకు తడిసే విధంగా, బెల్లపు నీరు కూడా ఎక్కువ కాకుండా తడి పొడిగా, ఎక్కువ తడి కాకుండా ఎక్కువ పొడి కాకుండా తడి పొడిగా కలుపుకోవాలి.
ఒప్పుకుంటే ఏడు
ఈ విధంగా మనం చెట్టు చుట్టూ తీసుకున్నటువంటి గాడీలలో మనం కలుపుకున్నటువంటి పేడెరువును, యుఎల్ వారి ప్రోడక్ట్స్ యూజ్ చేసినటువంటి కలుపుకున్నటువంటి పేడెరువును ఈ విధంగా చుట్టూ వేసేసి అక్కడ మొత్తంగా వేసిన తర్వాత మట్టి కప్పేయాలి.
ఉత్పాదన కేంద్రంలో అయితే ఈ ప్రాజెక్టుకు సంబంధించి విద్యుత్ ఉత్పాదనకు సంబంధించి జెన్కో ఈ దీన్ని నిర్వహిస్తుంది. ఇప్పుడు నీటిపారుదల శాఖ సంబంధించి అంటే.